O ten వార్తలకి స్వాగతం. విజయవాడ ఇస్కాన్ మందిరం శ్రీకృష్ణ జన్మ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. విజయవాడ కృష్ణలంక ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరగబోయే కార్యక్రమాల గురించి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇస్కాన్ మందిరం సభ్యులు బలరాం స్వామీజీ మీడియాతో మాట్లాడుతూ, విజయవాడ కృష్ణలంక స్క్రూ బ్రిడ్జ్ వద్ద ఉన్న ఇస్కాన్ మందిరంలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఇరవై ఐదో తారీఖున జగన్నాథుడికి రెండు వేల కిలోల పుష్పాలతో మహాపుష్పాభిషేకం, పంచామృతాలతో కళాభిషేకంతో పాటు జిల్లా స్థాయిలో పొట్టి మహోత్సవం జరపబడునని, స్వామివారికి నూట ఎనిమిది రకాల నైవేద్యాలు సమర్పించబడతాయని తెలిపారు. ఇరవై ఆరవ తేదీ స్వామివారికి మహాశంఖాభిషేకం, ప్రత్యేకమైన కీర్తనలు, ధూపదీప నైవేద్యాలతో సమర్పణ మరియు అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఏడు సంవత్సరాల లోపు పిల్లలకు లిటిల్ కృష్ణ కాంపిటీషన్, బుట్టి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడతాయని, పోటీల్లో నిలిచిన వారికి విజేతలకు బహుమతులు అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమానికి వివిధ పాఠశాలల, కళాశాల విద్యార్థులు మరియు నృత్య పాట పోటీలు ఉంటాయని, పోటీలలో గెలిచిన వారికి బహుమతులు ప్రజలు బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
అవుతుందో నెక్స్ట్ రోజు నందోత్సవం అంటారు. నందు మహారా నంద మహారాజు జ- కృష్ణుని ఉద్దేశించి ఒక ఉత్సవాన్ని నడుపుతాడు. అదే రోజున ఇస్కాన్ ప్రతిష్ట ఆచార్య శ్రీ అభయ చరణారవింద భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాద వారి జన్మదినం కూడా. ఆ, కృష్ణ కృప వల్ల ఆయన ఈ ప్రపంచానికి నందోత్సవం దినాలు వచ్చారు. అందుకే ఆయన పేరు నంద దులాల్ అని అంటారు. ఆ శ్రీల ప్రభుపాదుల వారి జన్మ, ఆచార్యుల గారి జన్మ దినోత్సవం నూట ఇరవై ఎనిమిదో వార్షికోత్సవ సందర్భంగా ఈసారి అక్కడ ఉండవల్లిలో ఉన్న కృష్ణ మందిరంలో మా ఆచార్యులకి నూతన సింహాసనాన్ని అర్పించబోతున్నాం. అది కూడా ఒక విశేషమైన ఆ, మా తరపున ఆయన చరణాలకు అర్పించే ఒక సేవ. హరే కృష్ణ.